ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా దళితుల భావస్వేచ్ఛని, వాక్కు స్వేచ్ఛని హరించే విధంగా చర్యలు తీసుకోవటం దురదృష్టకరం. ఎందుకంటే దాదాపుగా రెండు వందల రోజులు అవుతా ఉంది వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి. హత్య మీద ఈ రోజుకి సరైన విచారణ జరపకుండా అక్కడ ఏం జరుగుతుందో బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో వర్లరామయ్య గారు మాట్లాడితే వర్లరామయ్య గారిని టార్గెట్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒకటే అడుగుతా ఉన్నాం, వర్లరామయ్య గారి కన్నా ముందు మాట్లాడి మొట్టమొదటి రోజే బాధాతప్త హృదయంతో గౌరవనీయ విజయసాయిరెడ్డి గారు గుండె నొప్పితో వివేకానంద రెడ్డి గారు చనిపోయారని ఆయన చెప్పినటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్పందించిన తీరు కానీ, అనేక పెద్ద రెడ్లందరూ కూడా తీవ్రంగా స్పందించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు ప్రత్యేకంగా వర్లరామయ్య గారి మీద నోటీసులు ఇవ్వటం చూస్తూ ఉంటే దళితుల యొక్క హక్కులు కానీ, భారతదేశంలో సహజంగా అనుకుంటా ఉన్నాం, ఉత్తరాదిలో గుర్రం ఎక్కితే దళితుని చంపారు, ఉత్తరాదిలో కళ్ళజోడు పెట్టుకుంటే దళితుని కొట్టారు, ఉత్తరాదిలో వాచి పెట్టుకుంటే దళితుని కొట్టారని మనం కథలు కథలుగా చెప్పుకుంటా ఉంటే వాళ్లే నయం అనిపిస్తూ ఉంది ఈ ప్రభుత్వం కన్నా. ఎందుకంటే మాట్లాడితే అరెస్ట్ చేస్తానంటున్నారు, మాట్లాడితే నోటీసులు ఇస్తా అంటున్నారు. ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం, ఇన్ని రోజులు దర్యాప్తు చేయకుండా నిజాలు వెలికి తీయలేనటువంటి మీ పరిస్థితిని చూస్తే వైట్ పేపర్ మీద ఎవరైనా ఏదైనా రాసుకోవచ్చు అనే విధంగా ఉంది తప్ప, ప్రభుత్వానికి వివేకానంద రెడ్డి గారి హత్య పట్ల, ఆయన యొక్క ప్రాణం తీసిన వ్యక్తుల పట్ల ఏ విధమైనటువంటి వైఖరి ఉందనేది ఈరోజు స్పష్టమవుతా ఉంది. ఈరోజు వర్లరామయ్య గారికి నోటీసులు ఇచ్చినా వర్లరామయ్య గారిని మీరు ఏదన్నా చేద్దామనుకుంటే దళితుల మనోభావాలతో దళితులతో ఆడుకోవడం సరైంది కాదని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఈ మధ్యనే బోటు మునిగిపోతే harsha kumar గారు మాట్లాడితే harsha kumar గారి మీద కూడా మూడు వందల యాభై మూడు సెక్షను ఇంకో సెక్షన్ పెట్టి ఆయన్ను కూడా వేధిస్తూ ఉన్నారు. రెండు సార్లు పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి harsha kumar గారిని ఒక పక్క వేధిస్తూ ఉన్నారు, మరోపక్క వర్లరామయ్య గారి మనోధైర్యాన్ని దెబ్బతీస్తూ అరెస్టులు పురికొల్పుతా ఉన్నారు, సెక్షన్లు పెడతా ఉన్నారు, సిట్టుకి నోటీసులు ఇస్తా ఉన్నారు సిట్టు ద్వారా. అంటే ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ ఏమన్నా ఉందా?
ప్రత్యేకంగా దళితుల మీద ఎమర్జెన్సీ ఏమైనా విధిస్తూ ఉన్నారా? మేమేం మాట్లాడాలో మీరైనా స్క్రిప్ట్ ఇస్తారా? అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, పోలీసులకు కూడా ఫ్యాషన్ అయిపోయింది మేసాలు మెలేయటం, తొడలు కొట్టడం. మేము తప్పు అంటలే అయ్యా, అంతకన్నా ముందు మాట్లాడిన వాళ్ళ మీద మేసాలు మెలేయండి, అంతకన్నా పోలీసుల మీద చేయి చేసుకున్న వాళ్ళ మీద మేసాలు మెలేయండి. ఏదో అదృష్టమో దురదృష్టమో రామ్ మాధవ్ గారు మేసాలు మెలేయటందని ఎంపీ అయ్యారని ప్రతి ఒక్క పోలీసు కూడా ఈరోజు మేసాలు మెలేయటానికి చూస్తూ ఉండి దురదృష్టకరం. మీ పోలీస్ సంఘం బాధ్యతలు మీరు నిర్వర్తించండి, ఎందుకంటే మీరంటే గౌరవం. ఈ రాష్ట్రంలో నమ్మకం లేక హైదరాబాద్ పోలీసుల మీద నాకు నమ్మకం ఉందన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేస్తూ మమ్మల్ని వేధించడం సరైంది కాదు. ఎప్పటికైనా మీరు వైఖరి మార్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా మీ అందరికీ ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, వర్లరామయ్య గారు ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కాదు, దళితులకు సంబంధించినటువంటి ఐకాన్గా ఉన్నటువంటి వ్యక్తి. దాదాపుగా సిఐగా పనిచేశారు, పోలీసు వ్యవస్థలో ఉన్నారు, పోలీసు వ్యవస్థ పట్ల గౌరవం ఉన్న వ్యక్తి. ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి యొక్క మానసిక ధైర్యాన్ని మీరు దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తే ఆయనకు అండగా దళితులందరం కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా అండగా ఉంటాం. దళిత నాయకత్వాన్ని కాపాడుకుంటాం, దళిత ప్రయోజనాలు కాపాడుకుంటాం. మీ బెదిరింపులకు భయపడేది లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా బేషరతుగా ఒక పక్క harsha kumar గారు, మరో పక్క వర్లరామయ్య గారు, ఈ దళితుల మీద మీరు పెట్టాలనుకున్న వేధింపులు కానీ కేసులు కానీ బేషరతుగా ఉపసంహరించుకోకపోతే దళిత ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి తప్పకుండా మీ మెడలు వంచి వారిని ఏ విధంగా రక్షించుకోవాలో రక్షిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నోటీసులు పంపుతానని చెప్పారు, పంపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అత్యుత్సాహం వివేకానంద రెడ్డి గారి హత్య మీద దర్యాప్తు కన్నా కూడా ఆయన దాని గురించి మాట్లాడిన వాళ్ళ మీద నోటీసులు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు.